ఈ నెల పదిహేను, పదహారు తేదీలలో గ్రూప్ టూ పరీక్ష రాష్ట్ర వ్యాప్తంగా జరగనుంది. ఈ పరీక్షకు సంబంధించి నల్లగొండ జిల్లాలో అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. నల్లగొండ జిల్లాలో గ్రూప్ టూ పరీక్ష ఏర్పాట్లపై ఫోకస్. నల్లగొండ జిల్లాలో గ్రూప్ టూ పరీక్షలను పగడ్బందీగా నిర్వహించేందుకు జిల్లా అధికార యంత్రాంగం పగడ్బందీ ఏర్పాట్లు చేస్తోంది. పరీక్షలకు సంబంధించి ఇప్పటికే పరీక్షా కేంద్రాలలో నెంబర్లు వేయడం పూర్తి చేశారు. ఈ పరీక్షకు నల్లగొండ జిల్లాలో ఇరవై తొమ్మిది వేల నూట పద్దెనిమిది మంది అభ్యర్థులు హాజరు కానున్నారు. ఇందుకోసం నల్లగొండ జిల్లా కేంద్రంలో యాభై తొమ్మిది పరీక్షా కేంద్రాలను, మిర్యాలగూడ పట్టణంలో ఇరవై ఎనిమిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. రెండు రోజుల పాటు రెండు సెషన్లలో పరీక్షలు జరగనున్నాయి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఒక సెషన్, మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఐదున్నర గంటల వరకు రెండవ సెషన్ జరగనుంది. పరీక్షలను సవ్యంగా నిర్వహించేందుకు ముగ్గురు రీజనల్ కోఆర్డినేటర్లను, తొంభై తొమ్మిది మంది డిపార్ట్మెంటల్ అధికారులను, ముప్పై ఒక్క మంది ఫ్లయింగ్ స్క్వాడ్స్, పదిహేడు మంది జాయింట్ రూట్ ఆఫీసర్లను, రెండు వందల నలభై నాలుగు మంది ఐడెంటిఫికేషన్ ఆఫీసర్లను నియమించారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించనున్నారు. పరీక్షలు జరిగే సమయంలో జిరాక్స్ కేంద్రాలను మూసివేయనున్నారు. పరీక్షల వేళలకు అనుగుణంగా ఆర్టీసీ బస్సులను నడిపేలా అధికారులు ఇప్పటికే సూచనలు చేశారు. పరీక్షా సమయానికంటే గంటన్నర ముందే అభ్యర్థులను పరీక్షా కేంద్రంలోకి అనుమతించనున్నారు. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందే పరీక్షా కేంద్రం ప్రధాన గేట్లను మూసివేయనున్నారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు హాల్ టికెట్పై ఇటీవలి ఫోటోని గమ్తో అతికించి తీసుకురావాల్సి ఉంటుంది. పరీక్షా కేంద్రంలోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించరు. అన్ని అంశాలను దృష్టిలో ఉంచుకొని అభ్యర్థులు సకాలంలో పరీక్షా కేంద్రాలకు హాజరు కావాలని జిల్లా అధికారులు సూచించారు.